Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో అన్ని రకాల జాతులకు సంబంధించిన పప్పీస్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న పిల్లలు వచ్చేసి జోనంగి బ్రీడ్కి సంబంధించిన ఫ్రెండ్స్. జోనంగి అండి. కాపలాకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. జోనంగి బ్రీడ్ చాలా మంచిది. కోళ్ళ దగ్గర కాపలాకు కానీ సరదాగా పెంచుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. రెండు కూడా ఫీమేల్ అనమాట. రెండు కూడా ఆడజాతికి సంబంధించిన పిల్లలు. ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసి ఏడు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. జోనంగి బ్రీడ్కి సంబంధించిన పిల్లలు వచ్చేసి ఒక్కొక్కటి ఏడు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఏడు వేల రూపాయలు ఫిక్స్డ్ అమౌంట్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. అందులో ఎటువంటి డిస్కౌంట్ అయితే లేదండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్న వచ్చేసి పమేరియన్ ఫ్రెండ్స్. పమేరియన్ బ్రీడ్కి సంబంధించిన పప్పీస్ అండి. ఇవి వచ్చేసి ఒకటి మేలు, ఒకటి ఫీమేలు, అంటే ఒక పేరు అనమాట. వన్ మేలు, వన్ ఫీమేల్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి రెండు కలిపి చెప్తున్నారండి. వన్ మేలు, వన్ ఫీమేలు రెండు కలిపి పదివేల రూపాయలుగా చెప్తున్నారు friends. Pomeranian male and female రెండు కలిపి పదివేల రూపాయలు ఫిక్స్డ్ అమౌంట్గా చెప్తున్నారండి. ఇందులో ఎటువంటి డిస్కౌంట్ అయితే లేదని చెప్పి చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్గా ఉంది మెయిన్ మెయిన్ సిటీస్కి. నెక్స్ట్ వచ్చేసి చివరిగా ల్యాబ్ ల్యాబ్ బ్రీడ్కి సంబంధించిన ఒరిజినల్ పప్పీస్ అండి. ఇవి ఇంట్లో సరదాగా పెంచుకోవడానికైనా బాగుంటాయి, లేదా ఫామ్ దగ్గరైనా కూడా బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసి ల్యాబ్, వీటి యొక్క బ్రీడ్ వచ్చేసి ల్యాబు. ఇటు మొత్తం ఆరు శాలరీలు ఉన్నాయన్నమాట. ఇందులో మూడు ఫీమేలు, మూడు మేలు, అంటే మూడు ఆడ జాతికి సంబంధించినవి, మూడు మగ జాతికి సంబంధించిన పిల్లలు అనమాట. ల్యాబ్ పప్పీసు మొత్తం ఆరు శాలరీలు ఉన్నాయి. పిల్లలు అన్నీ కూడా ఫుల్ యాక్టివ్గా ఉన్నాయని చెప్పి చెప్తున్నారండి. అన్నీ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మొత్తం ఆరు శాలరీలు, మూడు మేలు, మూడు ఫీమేలు. వీటికి సంబంధించిన కాస్ట్లు అనేది మీరు కాల్ చేసినప్పుడు చెప్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇవి సరదాగా పెంచుకోవడానికి సరే బాగుంటాయని చెప్పి బ్రదర్ అయితే మనతో వివరించి చెప్పడం జరిగింది. రీసెంట్గా బ్రదర్ సంబంధించిన వీడియో మనం ఒకటి పెట్టామండి. ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే ఒక ఫిఫ్టీన్ కే వరకు వ్యూస్ వచ్చాయి. మన కోళ్ల ఛానల్లో ఇలాంటి వాటికి కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉందని నాకు ఇప్పుడే తెలిసింది ఫ్రెండ్స్. అలాగే మీకు ఎవరికైనా సరే కావాలంటే తప్పకుండా బ్రదర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. బయట వాళ్ళతో పోల్చుకుంటే చాలా తక్కువ ధర అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అందుకే తొందరగా సేల్ అయిపోవడం జరిగింది. ఇవి మళ్ళీ మీ ముందుకు తీసుకొని వచ్చాను. అడ్రస్ వచ్చేసి భీమవరం అండి. భీమవరం నుండి బ్రదర్ తనోజ్ గారికి సంబంధించిన కుక్క పిల్లలు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా సరే కుక్క పిల్ల నచ్చితే తప్పకుండా కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.